కొయ్యూరు
ఏ ఊరు?
గొల్లపల్లి.
దేవస్థానం భూమి ఉందండి?
ఉంది.
దేవస్థానం భూమిలో ప్రధానంగా ఎదుర్కొన్న సమస్యలు ఏంటండి?
సమస్యలు అంటే మాకు పట్టాలు రావట్లేదండి. చిన్న తాతలు ముత్తాతల కాడ నుంచి మా పొలాలు అయ్యి మాకేమో పట్టాలు ఇస్తల్లా. ఏమన్నా పిల్ల పెళ్లి చేయాలన్నా కానీ ఆ దేవుడికి కావాలంటున్నారు.
అదేంటండి అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇదే మాట అంటున్నారు?
అదే పట్టాలు లేవు, ఆధారాలు లేవు. 4 లక్షలు 3 లక్షలు అమ్ముతుంది. 50-60 లక్షల రూపాయలు ఎకరం ఇది అటు ఫస్ట్ పట్టాలు ఉన్న పొలాలు. మరి 4 లక్షలు 3 లక్షలు కొంటే ఎవరు అడుగుతారు? పట్టా కావాలి.
మీరేం కోరుకుంటున్నారు?
పట్టా కావాలని కోరుకుంటున్నాం. మా కొలుసు పార్థసారథి గారు పట్టాలు ఇవ్వాలని మేము కోరుతున్నామండి. ఆయనే మళ్ళీ మళ్ళీ మాకు ఆయనే వస్తాడు. పట్టాలు కానీ ఇస్తే మళ్ళీ ఆయనే గెలిపించుకుంటాం. ఈ దృష్టి మంత్రి గారి దగ్గర తీసుకెళ్తారని మా అభిమానం.
చంద్రబాబు నాయుడు గారి దగ్గరికండి?
చంద్రబాబు గారి ఆయన దగ్గరికి.